అంతకు ముందేమో ఆ పదవి అన్నారు, ఆ తర్వాత లేదు లేదు ఇంకో పదవి అన్నారు. సంబరాలకు సిద్ధమవుతున్న వేళ ఉసూరు అనిపించారు. ఆమె అదృష్టం బాలేదా, లేక అది కలిసి రాకుండా ఎవరైనా చేస్తున్నారా? ఆ కూటమి ఎమ్మెల్యే విషయంలో ఇప్పుడు ఇలాంటి చర్చే జరుగుతోంది. ఇందుకే ఆవిడ ఎవరు, ఆ పదవుల పంచాయతీ ఏంటి?
నెల్లిమర్ల కూటమిలో లుకలుకలు, స్వపక్షంలో విపక్షంలా నేతల తీరు. లోకం నాగమాధవికి పదవి ఎందుకు రావట్లేదు? స్వయం కృతాపరాధమా? ఎవరైనా అడ్డుకున్నారా? శ్రీకాకుళం జిల్లా నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి వ్యవహారంలో ఇప్పుడు ఇలాంటి చర్చే జరుగుతోంది. జనసేన తరపున పోటీ చేసి అసెంబ్లీకి వెళ్లిన తొలి మహిళా ఎమ్మెల్యేగా నాగమాధవికి పదవి అందినట్టే అంది దక్కకుండా పోతుందన్న చర్చ నడుస్తోంది. మొన్నటిదాకా డిప్యూటీ స్పీకర్ పక్కా అన్నారు. అది కాస్త రఘురామకృష్ణంరాజుకు దక్కడంతో నిరాశ చెందారు జనసేన వీరమహిళ. అయితే ఆ తరువాత మరో పదవి వస్తుందన్న ప్రచారం జోరందుకుంది. ఈసారి ప్రభుత్వ విప్ పదవి పక్కా అన్నారు. దీంతో ఇక చెయ్యండ్రా సంబరాలు అన్నట్టుగా ఆమె అనుచరులకు ఆదేశాలు వెళ్లిపోయాయట. అదృష్టం వెనక్కి వెళ్లిందో దురదృష్టం ముందుకొచ్చిందో తెలీదుగాని ఆ పదవి విషయంలోనూ నిరాశే ఎదురవుతోందట ఈ మహిళా ఎమ్మెల్యేకి. అయితే దీని వెనుక చాలా కారణాలే ఉన్నట్టు లోకల్ పొలిటికల్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. 2019లో జనసేన నుంచి పోటీ చేసి ఘోరంగా ఓడిపోయిన నాగమాధవి తాజా ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఇక్కడ టీడీపీ కూడా బలంగానే ఉన్నప్పటికీ పొత్తు ధర్మంగా టికెట్ని త్యాగం చేసిన తెలుగు తమ్ముళ్లు నాగమాధవి గెలుపు కోసం తీవ్రంగా కృషి చేశారు. బీజేపీ నేతలు, కార్యకర్తలు కూడా గట్టిగానే సపోర్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వీచిన కూటమి గాలి సైతం ఆమెకు కలిసొచ్చింది. అందుకేనేమో 2019లో కేవలం 8,000 ఓట్లు మాత్రమే దక్కించుకోగలిగిన నాగమాధవి ఈసారి ఏకంగా సుమారు 40,000 ఓట్ల భారీ మెజారిటీతో విజయాన్ని సాధించారు. అయితే అది ఆమె సొంత గెలుపు కాదనే విషయం అందరికీ తెలిసిందే. ఇందులో టీడీపీ పాత్ర కీలకమని ఆమెకు తెలుసు. అయితే గెలిచాక నాగమాధవి తీరు మారిపోయిందట. కూటమి ఎమ్మెల్యేగా అందరినీ కలుపుకుని వెళ్లాల్సిన ఆమె టీడీపీ నేతల్ని దూరం పెట్టేశారు. కూటమి ఎమ్మెల్యేని నియోజకవర్గంలో తమ నాయకులుగా భావించిన టీడీపీ నేతలు తీవ్ర నిరాశకు గురయ్యారు. రోజుల తరబడి ఎదురుచూసినా ఎమ్మెల్యే అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి. టీడీపీ నేతలు ఎవరొచ్చినా పనులు చేసి పెట్టొద్దంటూ ప్రభుత్వ అధికారులకు ఎమ్మెల్యే లోకం ఆదేశాలు జారీ చేశారంటేనే నెల్లిమర్ల కూటమిలో పరిస్థితేంటో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ కర్రోతు బంగార్రాజుతో కానీ ఇతర టీడీపీ నేతలతో కానీ ఎమ్మెల్యేకు ఏమాత్రం సఖ్యత లేదు. నియోజకవర్గంలోని 4 మండలాల్లో ఏ టీడీపీ నేతను కూడా ఆమె మిత్రపక్షంగా చూడ్డం లేదట.
దీంతో ఎమ్మెల్యే తీరును వ్యతిరేకిస్తూ తెలుగు తమ్ముళ్లు రోడ్డెక్కేదాకా వచ్చేసింది పరిస్థితి. మిత్రపక్షం నిరసనలు తెలుపుతుంటే పిలిచి మాట్లాడాల్సిన బాధ్యతను మరచి మరింత కోపగించుకున్నారట ఎమ్మెల్యే. పంతానికి పోయి తనను గెలిపించిన కార్యకర్తలు, నాయకులకు చుక్కలు చూపిస్తున్నారట నాగమాధవి. దీంతో టీడీపీ వర్సెస్ జనసేన ఎమ్మెల్యే అన్నట్టుగా తయారైంది నెల్లిమర్ల నియోజకవర్గ పరిస్థితి. ఈ వ్యవహార శైలి ఆమెకు పదవి రాకుండా అడ్డుకుంటోంది అన్నది లోకల్గా వినిపిస్తున్న మాట. నెల్లిమర్ల జగడం కూటమి పెద్దల దృష్టికి వెళ్లడంతో ఫోర్మెన్ కమిటీ రంగంలోకి దిగిపోయింది. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ నేతృత్వంలో ఉన్న ఈ committee MLA Lokam Nagamadhavi, TDP incharge Karrothu బంగార్రాజులను పిలిపించి మాట్లాడారట. అయితే కమిటీ ముందు కూడా ఎమ్మెల్యే నాగమాధవి ఏమాత్రం తగ్గలేదట. నేను ఎమ్మెల్యేని, నా పని నన్ను చేసుకోనివ్వండి అంటూ కాస్త గట్టిగానే మాట్లాడారట. దీంతో చేసేదేం లేక అధినేతల దృష్టికి తీసుకువెళ్లారట కమిటీ సభ్యులు. నెల్లిమర్ల కూటమిలో రాజుకున్న చిచ్చు ఇప్పటికే మరికొన్ని నియోజకవర్గాలకు పాకింది. దీంతో ఎమ్మెల్యే నాగమాధవి తీరుపై అధినేత పవన్ కళ్యాణ్ కూడా అసంతృప్తితో ఉన్నారట. మహిళా ఎమ్మెల్యేని గౌరవప్రదంగా చూసుకోవాలని భావిస్తే ఆవిడ ఇలా చేస్తున్నారేంటి అనే అభిప్రాయాన్ని పార్టీ నేతల దగ్గర వ్యక్తం చేశారట పవన్ కళ్యాణ్. అందుకే ఆమెకు పదవులు వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్లిపోతున్నట్టు టాక్. మొదట డిప్యూటీ ఇస్తారనుకున్నా, ఆ తరువాత విప్ పదవి ఇవ్వాలనుకున్నా ఆమె వ్యవహార శైలి వల్లే ఇవ్వలేదని తెలుస్తోంది. స్థానిక నేతల నుంచి రాష్ట్ర నేతల దాకా ఆమెపై వ్యతిరేకంగానే రిపోర్ట్లివ్వడం కూడా పదవి దక్కకపోవడానికి ఒక కారణంగా ప్రచారం జరుగుతోంది. ఆమెది స్వయంకృతాపరాధమని కూడా జనసేనలోని ఒక వర్గం అభిప్రాయపడుతోంది. తన గెలుపు కోసం కృషి చేసిన మిత్రపక్షాలను కలుపుకుని వెళ్లకపోతే ఆమెకు నష్టం తప్పదని హెచ్చరిస్తోంది. లోకం మాధవి ఇకనైనా మారుతారా, తానింతే అంటారా? చూడాలి మరి.